శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనము lalitha sahasranama స్తోత్రంలోని నామాలను విడదీసి చదువుకోవటం నేర్చుకుంటున్నాము. 5 శ్లోకాల వరకు మనం క్రిందటి వీడియోలో తెలుసుకున్నాము. మరో 5 శ్లోకాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా మనము 6 నుంచి 10 శ్లోకాల వరకు మామూలుగా చదువుకొని తరువాత ఒక్కొక్కటిగా రాగంతో చదువుకొని నేర్చుకుందాము. ఇవి ఒకటిగా కలిపి చదువుకోవలసిన నామాలు. ఓం శ్రీమాత్రే నమః. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభూః నవవిద్రుమ బింబశ్రీన్యక్కారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర. ఇప్పుడు రాగంతో చదువుకుందాము. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల. పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చద. పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చద. పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్చద. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతర శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతర శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతర. ఇప్పుడు ఒక్కటిగా చదువుకుందాము. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమబింబ శ్రీన్యక్కారిరదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర. రెండవ శ్లోకంలోని ఉద్యద్భాను సహస్రాభ అనే నామం నుంచి 20వ శ్లోకంలోని సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ అనే నామం వరకు అమ్మవారి కేశాదిపాద సౌందర్య వర్ణన వర్ణించబడిన నామాలు ఉంటాయి. మూడవ శ్లోకంలోని నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అనే నామం నుంచి సింజానమణి మంజీర మండిత శ్రీపాదాంబుజ అనే నామం వరకు ఉన్న శ్లోకాలన్నీ 16 అక్షరాలతో కూడుకున్న నామాలు. ఇవి 16 అక్షరాలతో పాటు ఒక్కటిగా చదువుకోవలసిన నామాలు. 18వ శ్లోకంలోని గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనే రెండు నామాల్ని మాత్రము విడదీసుకుని చదువుకోవాలి. 6వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు మనం చదువుకున్నాము. తరువాత నుంచి మరో వీడియోలో నేర్చుకుందాము. శ్రీమాత్రే నమః.